ప్రజా సంకల్పం ప్రశ్నిస్తుంది. ఎవరిని ప్రశ్నిస్తుంది? మన తెలంగాణ పురపాలక శాఖ మంత్రి గారిని. ఈరోజు ప్రజా సంకల్పం అక్రమ నిర్మాణాల మీద యుద్ధం ప్రకటించింది. అందులో భాగంగా మనము బంజారాహిల్స్ నెంబర్ ట్వెల్వ్ లో ఉన్నాము. చూడండి, మా వెనుక కనిపించేది అసలు ఎలాంటి అనుమతులు లేని ఆ ప్లేస్ ఎంత ఉంది, ఐదు ఫ్లోర్లు నిర్మాణాలు. అసలు ఎవరు పర్మిషన్ ఇస్తున్నారు? సర్కిల్ ఎయిటీన్ అధికారులు, సర్కిల్ జిహెచ్ఎంసీ సర్కిల్ ఎయిటీన్ అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు నిద్రపోతున్నారా? అంటే ప్రభుత్వానికి జిహెచ్ఎంసీకి రావాల్సిన ఆదాయం అంటే కోట్లలో ఉంది, అది రాకుండా వీళ్ళు అక్రమ మార్గంలో తమ జేబులోకి తీసుకుని ఇలాంటి అనుమతులు ఇస్తున్నారు. ఎలా ఇచ్చారు అనుమతులు? నిత్యం ప్రశ్నిస్తూనే ఉన్నాము. ముఖ్యమంత్రి గారు జిహెచ్ఎంసీ కమిషనర్ అయితే అర్థమే కాదు, జిహెచ్ఎంసీ కమిషనర్ ఎందుకున్నారో అర్థం కాదు, జోనల్ కమిషనర్లు ఎందుకున్నారో అర్థం కాదు, జూబ్లీహిల్స్ డిప్యూటీ కమిషనర్ ఎందుకున్నారో అర్థం కాదు. అంటే మేము మేము నిత్యం ప్రశ్నిస్తూనే ఉన్నాం, నిత్యం ఫిర్యాదు చేస్తూనే ఉన్నాం, అయినా కూడా అధికారులు చలనం లేదు. అంటే ఏంటి అర్థం? అర్థం ఏంటి? క్లియర్ అర్థమైపోతుంది. అక్కడ అవినీతి ఎవరు చేస్తున్నారు? మరి అవినీతిలో ఎవరెవరు భాగస్వామ్యం ఉంది? మరి స్థానిక ప్రజాప్రతినిధులు నిద్రపోతున్నారు. మరి ప్రజాప్రతినిధులకు బాధ్యత లేదా? భారత రాజ్యాంగం అంటే గౌరవం లేదా? రాజ్యాంగం ప్రమాణం చేసి వచ్చారు కదా అందరూ. అంటే ఇలాంటి అవినీతి అక్రమాలకు పాల్పడడానికి వచ్చారా వాళ్ళు? చూడండి ఎలా ఉంది అసలు ఆ నిర్మాణం ఏంది, ఏం జరుగుతుంది అసలు జిహెచ్ఎంసీలో? తక్షణమే మేము ఈ రోజు ఎన్ని తీసామో అన్నిటి మీద మేము వాస్తవాలతో తెలియజేస్తాము. అందరి అధిక టౌన్ ప్లానింగ్ అంటే జిహెచ్ఎంసీ సర్కిల్ ఎయిటీన్ లో మొత్తం అవినీతి మీద బట్టా బయలు చేయండి. ఛాలెంజ్ చేస్తుంది ప్రజా సంకల్పం. విత్ ఎవిడెన్స్ ఇస్తాం మేము. ఇంతకు కూడా ఇచ్చాము, అయినా చలనం లేదు, మళ్ళీ ఇస్తాము. తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఇంతకుముందు చెప్పిన నిర్మాణం ఎదురుగానే ఈ ఈ నిర్మాణం అండి మన వెనకాల ఉన్నది చూడండి. ఆ పర్మిషన్ ఒకలాగా, నిర్మాణం ఒకలాగా. అసలు ఈ అంటే ఇల్లీగల్ గా ఎక్స్ట్రా ఫ్లోర్స్, ఈ డివియేషన్స్ ఇంత ఇంత జరుగుతున్నా కూడా అధికారుల చలనం లేదంటే ఏంటి? ఇక్కడ అవినీతి జోరుగా సాగుతుంది. సర్కిల్ జిహెచ్ఎంసీ సర్కిల్ ఎయిటీన్ లో టౌన్ ప్లానింగ్ అధికారుల మీద అసలు వీళ్ళ మీద ఏసీబీ విజిలెన్స్ అధికారులు మీరు వీళ్ళ మీద విచారణ చేయండి, తెలుస్తుంది మొత్తం. అన్ని ఫైల్ చేయండి, ఫైల్స్ అన్ని చేయండి. వీళ్ళు ఇచ్చిన పర్మిషన్ ఇప్పుడున్న అధికారులు ఎవరెవరు ఉన్నారో అందరి ఫైల్స్ చేయండి మొత్తం. వాళ్ళు మొత్తం బట్టబయలు అవుతుంది మొత్తం. ఎన్నో వార్తా కథనాలు వచ్చినా కూడా అధికారుల చలనం లేదు. అసలు ఎందుకు లేదు? ట్విట్టర్ మాధ్యమం చూడండి, ఎన్నో ఎన్నోసార్లు మేము ఫిర్యాదు చేశాము. కాబట్టి మేము ప్రజా సంఘం ఒకటే డిమాండ్ చేస్తుంది, ఇలాంటి అక్రమ నిర్మాణాలను ప్రోత్సహించడం నేరం. ఎందుకంటే తెలంగాణ హైకోర్టు ఎన్నోసార్లు చెప్పింది, ఈ మధ్య చెప్పింది, అసలు అక్రమ నిర్మాణం నోటీసులు ఇవ్వడం కాదు, అక్కడ బోర్డు పెట్టండి. మీరు బోర్డు ఎందుకు పెట్టట్లేదు? నోటీసులు ఎందుకు నోటీసులు కూడా పెట్టట్లేదు? అసలు స్పీకింగ్ ఆర్డర్స్ ఏంటి? ఏం జరుగుతుంది అసలు? ఏం లేదు, అంతా బక్వాస్ చేస్తున్నారు. ఆయా న్యాయస్థానాలంటే గౌరవం లేదు కాబట్టి న్యాయస్థానాలను గౌరవించిన అధికారులు ఎవరైనా ఎంత పెద్ద కమిషనర్ కానీ చిన్న అధికారులు అయినా సరే వాళ్ళ మీద ఆ చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ప్రజా సంకల్పం డిమాండ్ చేస్తుంది. బాపట్ల కృష్ణ, ప్రజా సంకల్పం నుంచి అంటే బంజారాహిల్స్ నెంబర్ ట్వెల్వ్ నుంచి.